మనం ఈ Kadaknath కోళ్ళను చూడొచ్చండి. ఒక ఏడు నెలల కోడి. అయితే ఈ కోడిల వల్ల రైతులకు మాంసప్రియులకు ఉన్న లాభ నష్టాల గురించి ఒకసారి మనం బేరీజు వేసుకున్నట్టయితే ఈ కోడి గ్రోత్ చాలా స్లో ఉంటుందండి. ఇది ఏడు నెలలకు కానీ కిలో మాంసం వస్తుంది. అంత అన్ని రోజులు ఎక్కువ రోజులు పెంచాల్సి వస్తుంది. అయితే ఈ కోడి మార్కెట్లకు వచ్చి ఈ కోడి మాంసము మాంసప్రియులు అలవాటు పడ్డారంటే రోగాలు చాలా వరకు తగ్గిపోతాయండి. ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి ఇందులో. అమినో యాసిడ్స్ ఏవేవో మన శరీరానికి సంబంధించినటువంటి, మన గుండెకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి చాలా రకంగా లాభసాటి అండి. ఇది మాంసప్రియులకు చాలా లాభసాటి. అయితే ఈనాడున్న బ్రాయిలర్ వ్యవస్థ అసలు సేక్ అవుతుందండి. ఈ కోళ్ళని తిని రోగాలు తక్కువ అయితే అసలు దీని వెనుక ఎన్నో సామ్రాజ్యవాద శక్తులు ఉన్నాయండి. మాకు ఈ మధ్యలో తెలిసింది. ఎందుకంటే Kadaknath కోడి వీటి సహజ సిద్ధంగా మళ్ళీ ఈ భారతీయులు అసలు అలవాటు పడ్డరు అంటే అసలు రోగాలు తగ్గిపోయింది అంటే ఆ కమర్షియల్గా పెంచి హాస్పిటల్లో గిరాకీ తగ్గిపోతే ఫార్మా కంపెనీల కానుంటి ఉండి వీటిని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నాయండి. కోడి వాడు వెయ్యి రూపాయలకు అమ్మినా రైతును మాత్రం తొక్కేస్తున్నాడు అండి. రెండు వందల కిలో అడగట్లేదు. ఎందుకొరకంటే ఇదే అండి. అసలు మనము కొన్ని ఇంతవరకు వాళ్ళు ఫారినర్స్ చేసిన అలవాట్లను మనం ఒకసారి బేరీజు వేసుకున్నట్లయితే అసలు తెల్ల ప్లేట్లు అనేవి మన ఇండ్లలో ఉండే అల్యూమినియం ప్లేట్లు, అల్యూమినియం పాత్రలు మనకు అలవాటు చేసి మన ఆరోగ్యాన్ని ఎట్లా దెబ్బతీసిండ్రో మనకు కేంద్ర ఆహార పరిశోధన సంస్థ మైసూరు వాళ్ళు చెప్పిండ్రండి. దీన్ని అసలు రీసెర్చ్ చేసి అనాలిసిస్ చేసి జబువా అని మధ్యప్రదేశ్లో జబువా డిస్టిక్లో వీళ్ళు ఆదివాసీలు పెంచేవాళ్ళు వీళ్ళను అక్కడ ఏ ఒక్కరికి కూడా రక్తహీనత లేదని వాళ్ళే ప్రూఫ్ సర్టిఫికేట్లు ఇచ్చిండ్రు, ఎన్నో సాక్ష్యాలు చూపిండ్రు. మళ్ళీ అలాంటి కోడిని ఈరోజు అసలు సమాజంలో పబ్లిక్ అందకుండా చేస్తున్నారండి కార్పొరేట్ శక్తులు. అసలు ఆ మార్కెట్ తొక్కేయాలి, ఆ కోడిని బయటికి రాకూడదని ఆలోచనతో. కనుక తినే మాంసప్రియులు ఆలోచన చేసి పది రూపాయలు ఎక్కడానికి వెనకాడకండి. పది రూపాయలు పెట్టి కొంటేనే రైతు పెంచుతాడండి. మీరు కొననప్పుడు ఏమైతే అంటే రైతు మూసేస్తాడు, దానివల్ల మీకు రాదండి. ఎన్నో గోళీలు మందులు తిని బతుకుతున్నారు, ఎన్నో ట్యాబ్లెట్లు తిని బతుకుతున్నారు. Kadaknath కోడిని కోరి కొని తినాలండి, ఎక్కడ లేకున్నా వెతికి తినాలండి. కానీ ఆ కార్పొరేట్ శక్తుల మాయల పడకుండా Kadaknath కోడి ఎక్కడ కనపడ్డా కొనండి. కొని తినడం వల్ల మీ ఆరోగ్యం అసలు ఈ రోజుల్లో చిన్నపిల్లలలో రక్తహీనత వల్ల ఎంతో మంది బాధపడుతున్నారు. చాలామంది స్కూళ్ళలో పిల్లలకు మాత్రలు ఇస్తున్నారు, ఐరన్ మాత్రలు మనం చూస్తున్నాము. అటువంటి వాటి నుండి వీటి వల్ల సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంకొక ముఖ్యమైన చిన్న ఒకటి సజెషన్ చెప్తా అండి, మీకు ఇష్టమైతే వినండి.
ఒక నాలుగు పెట్టెలు ఒక పుంజును మనం ఇంటి దగ్గర పెంచుకున్నామంటే ఈ కోడి ఒక్కటి డెబ్బై ఎనభై గుడ్ల వరకు పెడుతుందండి, సాలిడ్గా కంటిన్యూ పెడుతుంది. ఆ బ్రాయిలర్ కోడి గుడ్డు మీకు తెలుసు, పుంజు వారకుండా తీసే గుడ్డు అండి అది. ఆ గుడ్డు కూడా మనకు శరీరానికి హానికరం అండి. చాలా మటుకు ఈరోజు నెక్కు వాళ్ళు వాళ్ళ బిజినెస్ గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు, గుడ్డు తినండి ఆరోగ్యంగా జీవించండి. బ్రాయిలర్ గుడ్డు తింటే ఆరోగ్యంగా ఎవ్వడు జీవించలేడు సార్. బ్రాయిలర్ మాంసం కానీ బ్రాయిలర్ గుడ్డు కానీ తింటే ఎప్పుడు ఆరోగ్యం కాదండి, అది మొత్తము కెమికల్ మయం అది. మన ఈ కోడి ఒక్క Kadaknath కోడి అరవై డెబ్బై గుడ్లు పెడితే నాలుగు కోళ్ళు పెట్టుకుంటే నాలుగు ఎందులు మూడు వందల ఇరవై గుడ్లు పెడతాయండి. ఇంకొక కోడిని మనం యాడ్ చేసుకుంటే ఐదు కోళ్ళు పెంచుకుంటే రోజుకొక గుడ్డు మనకు మూడు వందల అరవై గుడ్లు వస్తాయి. అట్లా ఎనభై రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ముప్పై రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఆ గుడ్లు మనకి ఇప్పుడు పెరగబోయే మన నెక్స్ట్ జనరేషన్కి మనం తినిపించినామంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. అసలు హాస్పిటల్లో ముఖం చూడాల్సిన అవసరం లేదండి. కనుక ఖచ్చితంగా Kadaknath కోడిని తినడము అలవాటు చేసుకోవాలండి. చాలామంది ఇండ్లలో ఆడవాళ్ళు అంటున్నారు ఏ నల్లగుంది తినడం కాదండి, అసలు దాని రుచి చూడాలండి మీరు. మా ఇంట్లో కూడా ముందుగా ఇలా అవాయిడ్ చేసిర్రు, కానీ ఇప్పుడు వాళ్ళు అసలు Kadaknath కోడి మాంసం తప్ప వేరే మాంసం తినట్లేదండి. మీరు తొలుత భయపడకుండా ముందుగా ఫస్ట్ ఆ మాంసానికి అలవాటు పడండి, ఆ బ్రాయిలర్ను ఆ దరిద్రాలను వదిలిపెట్టండి, మీ కుటుంబాల్లో ఆరోగ్యాన్ని నింపుకోండి అండి. Kadaknath గుడ్లు, Kadaknath కోడి ఏదో రైతుల దగ్గర కాదు, మీరు సాదేసిద్ధంగా ఎక్కడ దొరికినా మీ ఇంటి దగ్గర పెంచుకోండి. పెరటి కోళ్ళలాగా పెంచవచ్చు, వీటికి మందులు అవసరం లేదు, దానాలు అవసరం లేదు. సహజసిద్ధంగా మన పెరటి కోళ్ళ లాగానే పెరుగుతాయి. నేను చాలా మటుకు మా ఊర్లో కొందరికి ఇచ్చేసిన వాళ్ళు ఇండ్ల దగ్గర పెంచుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఒక కోడి ఎనభై గుడ్లు ఇస్తాయంటే మన Kadaknath కోడి అదే మార్కెట్లో చూడండి నలభై రూపాయలు ఉందండి గుడ్డు. అంటే ఎన్ని పోషకాలు ఉంటే వాడు నలభై రూపాయలకు అమ్ముతాడు. అటువంటి గుడ్లు మనకి ఎనభై పెట్టినా అంటే ఎనిమిది నాలుగు మూడు వేల రూపాయల విలువ గల గుడ్డు ఇస్తుందండి ఒక కోడి. దానివల్ల మన కుటుంబానికి ఎంతో ఆరోగ్యం అవుతుందండి. కనుక ఖచ్చితంగా దయచేసి Kadaknath కోడి మాంసాన్ని, కోడి గుడ్లను, కోళ్లను పెరటిగా పెరటి కోళ్ళ లేక ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలండి. Kadaknath కోడి పిల్లల్ని సప్లై చేయడం ఇవ్వాలండి. మీరు ఏదో ల్యాబ్లలో పెట్టి పనికిరాని గిరిరాజను, వనరాజను అవి పెంచేదానికంటే నిజంగా సమాజానికి ఉపయోగపడే పని చేస్తారని నేను ఆశిస్తున్నానండి. కడక్నాథ్ను ఎంత డెవలప్ చేస్తే అంత ఆరోగ్యంగా అవుతుందండి సమాజము. దాంట్లో ఎటువంటి సవాలే లేదు. మీరే చెప్తున్నారు, వెటర్నరీ డాక్టర్లే చెప్తున్నారు ఎన్ని పోషకాలు ఉన్నాయి, మీ ప్రభుత్వ ఆహార పరిశోధన సంస్థలే చెప్తున్నాయి. కానీ అది పడిపోతుంటే ప్రభుత్వాలు చూసుకుంటా ఉండడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం అండి. కనుక ఖచ్చితంగా మీరు వనరాజాలు, గిరిరాజాలు సక్సెస్ కావండి, అది వదిలిపెట్టండి. మీరు ఆ సబ్జెక్టు Kadaknath డెవలప్ చేయండి. మీకు వీలు అనుకుంటే పల్లెటూరు కోడి కూడా డెవలప్ చేయండి. కానీ హైబ్రిడ్ కోళ్ళు ఎవరు తినరండి, అవి రుచిగా లేవు, అవి ఆరోగ్యానికి మంచిది ఏం పెద్దగా కాదు, వాటికున్న క్యారెక్టర్ పొడుచుకోవడం ఎన్నో మైనస్లు ఉన్నాయి దాంట్లో. కానీ Kadaknath కోళ్ళు ఎటువంటి మైనస్ లేదండి, ఎంత అనుకుంటే అది ఎటువంటి మెడిసిన్ లేకుండా పెరుగుతున్నాయండి. కనుక Kadaknath కోడిని పెరటి కోడిగా గుర్తించాలని నా అభిప్రాయం సార్. ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఒక ఐదు పెట్టెలు ఒక పుంజుని ఇచ్చే స్కీమ్ ఏర్పాటు చేస్తే అసలు మన దేశ చరిత్రలో అసలు రోగాలే లేకుండా పోతాయండి. ఎంతో ఆరోగ్యమైన భారతాన్ని నిర్మించవచ్చని నా అభిప్రాయం అండి. అయితే ఈ Kadaknath గురించి చాలా మటుకు వెయ్యి రూపాయలు కిలో మాంసము, పన్నెండు వందల కిలో మాంసం అని టీవీలో యాడ్లు చూసి చాలామంది రైతులు వేలకు వేలు పెంచు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అది కరెక్ట్ పద్ధతి కాదండి. ఎందుకంటే ఈ మాంసం అలవాటు అనేది మన ప్రాంతంలో లేదండి. ఇది ఆ మాంసానికి అలవాటు పడే వరకు ఇంకా కొన్ని రోజుల టైం పట్టవచ్చు.
వాళ్ళు అలవాటు కడితే కానీ మార్కెట్ ఉంటుందండి. లేనప్పుడు ఏంటంటే ఒకవేళ దళారీలు మొత్తం తొక్కేస్తారండి. కనుక కొద్ది కోళ్ళతోటి ఒక వంద కోళ్ళతోటి ఒక యాభై కోళ్ళతోటి రైతులు మొదలు పెట్టుకుంటే కరెక్ట్ అండి. వేలకు వేలు అయితే రైతులు పెంచుకోవడం కరెక్ట్ కాదండి. దానివల్ల రైతు ఖచ్చితంగా నష్టపోతాడు. దీని గ్రోత్ చాలా స్లో ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఆఫర్ చేయడం కరెక్ట్ కాదు. కనుక కొద్దిపాటి కోళ్ళతోటి ఒక యాభై చిక్స్ తోటి వంద చిక్స్ తోటి మొదలు పెట్టండి. ఎక్కువ వేలకు వేలు పెంచొద్దండి. ఎందుకంటే ఈ కార్పొరేట్ సంస్థలు ఎప్పుడూ రైతుల్ని పైకి రానివ్వండి. వాళ్ళు ఇప్పటికే రైతులు చాలామంది మార్కెట్లో Kadaknath మా కోళ్ళ పెంచి బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడద్దు.
వీటితో పాటు వే వేరే కూడా ఇవి కూడా.